హాయ్ అండి, welcome to my channel Elegance with Sri. నేను మీ శ్రీ. మేము DMartకి వచ్చామండి మా కన్నయ్య బర్త్డేకి చాక్లెట్స్ తీసుకుందామని. మా కన్నయ్యకి ఫస్ట్ కిండర్ జాయే కావాలి. ఫస్ట్ కిండర్ జాయ్ సెక్షన్కి వచ్చి ఒక బాక్స్ తీసుకుని ట్రాలీలో వేసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా నేను డైరీ మిల్క్ సిల్క్ మినీ తీసుకుని ప్యాకెట్స్ 2 ముందుకు వచ్చాను. ఇక్కడ ఏం చేస్తున్నారా అని చూసి స్టేషనరీ దగ్గర ఉన్నారు. ఇక్కడ ఏవో బాక్సెస్ ఉన్నాయని చూస్తూ ఉన్నాను. ఇక teddy bear box and car box blue కలర్లో బాగుంది. ఇందులో పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటాయి. క్యామిల్ వాటర్ కలర్స్ కూడా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇంకా చాలా స్టేషనరీ ఐటమ్స్ ఉన్నాయి. వాళ్ళు చూస్తూ ఉన్నారు రిటర్న్ గిఫ్ట్స్ ఏమన్నా తీసుకుందామా అని. వాళ్ళు చూస్తున్నారు కదా, నేను ముందుకు వచ్చి బ్యాగ్స్ చూస్తూ ఉన్నాను. సరే బ్యాగ్స్ కూడా ఉన్నాయి కదా, ఇంకెందుకు వాడికి అని చెప్పి ముందుకు వెళ్తుండగా నాకు గుర్తొచ్చింది, బాడీ వాష్, కండిషనర్, షాంపూ తీసుకోవాలి కదా అని చెప్పి. ఇంకా బాడీ వాష్ దగ్గర ఉన్నాయా అని చూస్తే బాడీ వాష్లు అయితే నాకు కావాల్సినవి ఏవీ లేవండి. రిమైనింగ్ వేరే అన్నీ ఉన్నాయి. సరే లేవు కదా అని ఇంకా ముందుకు వెళ్ళిపోయాను, షాంపూ కండిషనర్ సెక్షన్ ఎక్కడుందా అని చూసుకుంటూ. ఇక్కడ నాకు ఐస్ క్రీమ్ మిక్స్ చూశాను, కానీ తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ చేస్తే తింటే కోల్డ్ కాఫ్ వస్తుంది వాడికి, ఎందుకులే అని చెప్పి కన్నయ్యకి తీసుకోకుండా ముందుకు వెళ్ళాను. ఇక్కడ నాకు షాంపూ కండిషనర్ సెక్షన్ కనిపించింది. సో ఇంకా కండిషనర్ నాది ఉందా లేదా అని చూస్తే ఉందండి. సరే అని ఒక కండిషనర్ తీసుకున్నా. అలాగే షాంపూ ఉందా అని చూస్తే నేను వాడే షాంపూ నాకు కనపడలేదు. ఇంకా లేదు కదా అని చెప్పి వీళ్ళు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోయాను. ఇంకా వీకెండ్స్లో కానీ వీక్ డేస్లో కానీ ఎప్పుడూ DMart ఫుల్గానే ఉంటుందండి. మనం రాసుకునే లిస్ట్ కన్నా తీసుకునేవే ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇలా మీరు ఎంతమంది ఇలా చేస్తారో నాకు చెప్పండి. మా హస్బెండ్ అయితే DMart అంటేనే భయపడతారు. అమ్మో DMart కా, నువ్వు కావాల్సినవి తీసుకుంటే అంటే నడువు, లేకపోతే వద్దు, ఎక్స్ట్రా వాళ్ళని తీసుకోవద్దు అంటారు. క్రౌడ్ ఎప్పుడు ఫుల్గానే ఉంటుందండి. మేము మండే వెళ్ళాము, క్రౌడ్ చూడండి ఎంత ఉందో. ఇక్కడ బాటిల్స్ ఉన్నాయి చూద్దామని వెళ్ళా. కన్నయ్యకి బాటిల్ తీసుకుందాం అనుకున్నా. సేమ్ బాటిల్ బ్లూ కలర్లో ఉంది కదా అని ఇంక అక్కడ పెట్టేశాను. ఇక్కడ బ్లాక్ బాటిల్ కూడా చాలా బాగుందండి. ఏంటా అని చూస్తుంటే మా హస్బెండ్ చాలే చూసింది, ఇంక అక్కడ పెట్టేసి రా, చాలా బాటిల్స్ అనే ఉన్నాయి ఇంట్లో అని అంటే ఇంక అక్కడే పెట్టేసి ముందుకు వెళ్ళిపోయాను.
ఇక్కడ ఏంటా అని చూస్తే రబ్బర్ బ్యాండ్స్, క్లచెస్ అవి ఉన్నాయండి. వాళ్ళు ఇంకా స్టేషనరీ ఐటమ్స్ దగ్గరే ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇక్కడ మా వాడు ట్రాలీ మొత్తం నింపేశాడండి. పెన్సిల్స్ స్పేస్ షిప్ది తీసుకున్నాడు, ఇంకోటి ఏంటో పెన్సిల్ది తీసుకున్నాడు. ఏంటా అని చూస్తే ఇది ఏంట్రా అని అడిగితే ఇది మా ఫ్రెండ్కి నా మమ్మీ నేను తీసుకున్నాను అని చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఏం వద్దు తీసేయి, ఇంకా ఇక్కడ ఉంటే మొత్తం షాప్ అంతా కొనేసేటట్టున్నాడు అని అంటూ ఉన్నారు. ఇక్కడ బాక్సెస్ ఏమున్నాయా అని చూస్తూ ఉన్నా. ఈ స్పేస్ షిప్ బాక్స్ అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా క్యూట్గా ఉంది. మా వాడు ఇంకా వాళ్ళ డాడీ ప్రాణం తినేస్తున్నాడు, అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి. ఇంకా నేను ముందుకు వచ్చాను. ఐస్ క్రీమ్ సెక్షన్ దగ్గర తీసుకుందాం అనుకున్నా, తీసుకోలేదు. నాకు ముందుకు రాగానే గుర్తొచ్చింది, మా కన్నయ్యకి పన్నీర్ కర్రీ చేయాలి అని చెప్పి పన్నీర్ తీసుకుందామని చెప్పి. ఎక్కడుందా అని వెతికితే నాకు ఇంకా సెక్షన్ దొరికింది. ఇంకా అక్కడ పన్నీర్ తీసుకుని దాని మీద డేట్ చూసుకుని ఇంకా ముందుకు వెళ్ళాను. ముందుకు వెళ్తే నాకు చిన్న పాట్స్ కనిపించినాయి అండి, ప్లాస్టిక్ పాట్స్. అందులో ఫ్లవర్స్ ఉండి చూస్తే రియల్ ఫ్లవర్స్లా అనిపించి చాలా క్యూట్గా ఉన్నాయి. కింద గణేషుడు కూడా చాలా బాగున్నాడండి. రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కింద పెట్టుకోవచ్చు. ఇక్కడ గ్లాస్ బౌల్స్ కానీ గ్లాస్ బాక్సెస్ కానీ చాలానే ఉన్నాయి. 99 రూపీస్, 139 రూపీస్ జార్స్ అవి ఉన్నాయండి. మనకి రీజనబుల్గానే ఉంటాయి DMartలో. మనం రాసుకునే లిస్ట్ కన్నా తీసుకునేవే ఎక్కువ ఉంటాయి, అంత అట్రాక్టివ్గా ఉంటాయి ఇక్కడ. ఇంకా సర్లే అని చెప్పి బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చి బిల్ వేయించేసుకున్నాం. ఇంకా మా కన్నయ్య బిల్ తీసుకుని స్టాంప్ వేయించడానికి తన దగ్గరికి వెళ్ళాడు. ఆ బ్యాగ్తో నానా పాటలు పడుతున్నాడు. బ్యాగ్ ఇవ్వరా అంటే నేను ఇవ్వను అంటున్నాడు. ఆమె స్టాంప్ ఎట్లా వేస్తుందా అని చూస్తూ ఉన్నాడు. ఆమె స్టాంప్ వేసి బిల్ ఇవ్వగానే మమ్మీ మనం వెళ్ళిపోదాం నడువు అని అన్నాడు. ఓకే అని చెప్పి అంటే ఇంకా ముందుకు స్టార్ట్ అయిపోయామండి. బ్యాగ్ ఇవ్వరా, చాలా వెయిట్ ఉంది అంటే అస్సలు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే వాడు కావాల్సిన ఐటమ్స్ అన్ని వాడు సెపరేట్గా ఒక బ్యాగ్లో వేసుకుని దాన్ని క్యారీ చేస్తున్నాడు. వాడు పాటలు పాపం నడలేక నడలేక నడుస్తున్నాడు. అది బరువు ఉంది ఇవ్వరా అంటే కూడా ఇవ్వనే ఇవ్వట్లేదు. ట్రాలీలో పెడతాను ఇవ్వరా అన్నా కూడా ఇవ్వట్లేదు. వాడు ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ డాడీ మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి నేను బైక్ తెస్తాను అని చెప్పి ట్రాలీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్తుంటే వీడు కూడా ముందు వెళ్ళిపోతుంటే ఎక్కడికి వెళ్తున్నావు, వెనక్కి రా, నువ్వు అక్కడ నుంచో నేను బైక్ తెస్తాను అని చెప్తే సరే అని అక్కడ నుంచున్నాడు. ట్రాలీ ఎవరు ఎత్తుకెళ్ళిపోతారా అని ఆ ట్రాలీని గట్టిగా పట్టుకుని నుంచున్నాడు. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.